సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో గ్రాండ్ రీఓపెనింగ్ 28 మార్చ్.
మన చుట్టూ జరిగే కొన్ని ఘటనలు మనల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంటాయి. వీటిని తెలుసుకుని నిజంగానే అలా జరిగి ఉంటుందా అని మనల్ని మనమే ప్రశ్నించుకుంటుంటాం. ఇక అన్ని తెలుసుకున్నాక ఓ క్లారిటీకి వస్తాం. ఇదిలా ఉంటే తాజాగా మరో ఆశ్చర్యకరమైన ఘటన వెలుగులోకి వచ్చింది. ఓ మనిషి కడుపులో 12 అంగుళాల చేప కనిపించిందట. వినటానికి షాకింగ్గా ఉంది కదా? అవును, మీరు విన్నది నిజమే. వైద్యులు ఓ వ్యక్తికి ఆపరేషన్ చేయగా అతడి కడుపులో ఓ చేప కనిపించింది. ఇది చూసి వైద్యులు ఒక్కసారిగా షాకు గురయ్యారట. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది? ఈ చేప అతడి కడుపులోకి ఎలా ప్రవేశించింది? ఇంతకు అసలేం జరిగిందనేది తెలుసుకోవాలనుందా? Watch this interesting story. సమాజంలో జరుగుతున్న కొన్ని ఘటనలు మనల్ని ఆలోచింపజేస్తుంటాయి. ఇది ఎంతవరకు నిజం అయ్యుండవచ్చునని చాలామందితో చర్చిస్తాం కూడా. ఇప్పుడు అలాగే ఆలోచింపజేస్తుంది ఈ ఘటన. అయితే మనిషి కడుపులోకి 12 అంగుళాల చేప ఎలా వెళ్ళిందని ప్రస్తుతం అందరూ జుట్టు పీక్కుంటున్నారు. అసలు ఏం జరిగింది, కడుపులోకి ఎలా వెళ్ళిందని పూర్తి వివరాలు తెలిపారు డాక్టర్లు. ఇంతకు విషయం ఏంటంటే, వియత్నాం క్యాంగ్నిన్లోని ఉత్తర ప్రావిన్సెస్లో ఓ 34 ఏళ్ల వ్యక్తి నివాసం ఉంటున్నాడు. ఇతడు గత కొంతకాలం నుంచి కడుపు నొప్పి సమస్యతో బాధపడుతున్నాడు. దీంతో ఇతడు గతంలో వైద్యులను సంప్రదించాడు. ఇకపోతే ఇటీవల ఇతడికి కడుపు నొప్పి మరింత తీవ్రతరమైంది. ఇక చేసేదేం లేక మరోసారి వైద్యులను సంప్రదించాడు. పరీక్షించగా అతని కడుపులో ఏదో ఉందని గమనించారు. డాక్టర్లు వెంటనే ఎక్స్రే మరియు అల్ట్రాసౌండ్ పరీక్షలు చేశారు. అనంతరం వైద్యులు శస్త్రచికిత్స చేయగా అతని కడుపులో 30 సెంటీమీటర్ల పొడవున్న సజీవమైన చేప కనిపించింది. దీన్ని చూసి వైద్యులే షాకు గురయ్యారు. అయితే ఈ వ్యక్తి పురుషనాళం ద్వారా చేప అతడి కడుపులోకి ప్రవేశించినట్లుగా వైద్యులు అనుమానిస్తున్నారు. ఇక మొత్తానికి శస్త్రచికిత్స చేసి ఆ కడుపులో ఉన్న ఆ సజీవ చేపను బయటకు తీశారు వైద్యులు. చికిత్స చేసుకున్న వ్యక్తి ప్రస్తుతం కోలుకుంటున్నట్లుగా డాక్టర్లు తెలిపారు. మనం ఇప్పటి వరకు కడుపులో వెంట్రుకలు, కత్తెరలు కనిపించాయని మాత్రమే విన్నాం. కానీ తాజాగా కడుపులోకి చేపలు కూడా ప్రవేశిస్తాయని ఈ ఘటనతోనే రుజువైంది. అయితే ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. కడుపులో 12 అంగుళాల చేప కనిపించిన ఈ ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.